ఇప్పుడు కాదు, మూడు సార్లు కాలువ బాలగాడు పోతాను, పిల్లాడు గిత్తన్నప్పుడు అనుకున్న కాలువ వాచరు. అది చల్లి లేదు. ఇది ఒక్క మాట అనుకుంటే నేను దాన్ని అనుకుంటా. కాలువ వాచరు, ఒక్క కాలువ వాచరు, నువ్వే నేను కాలువ వాచరు. న్యాయం చేయాలి కాలువ వాచరు. ఇక్కడ ఒక్క వాళ్ళు వాచరు. గంజలు పెట్టుకుని కాపాడుకుంటున్న కాలువ వాచరు.
ఏ, ఇటండి యూత్ పిల్లలు, అరే, రాజు ఇటండి.
మరి ఇప్పుడు కాలువ.
అందరు ఇటండి. అరే, మాట్లాడిపిస్తాము, విలేకరు స్టేట్మెంట్ కోసము.
కాలువ.
ఇలా మాట్లాడుతూ.
జై శ్రీరామ్. 20 వార్డు మా ఒక వినాయకుడిని నిలిపించాము. నిలిపించిన సందర్భంలో ఆ నిమజ్జనం చేసే ఉద్దేశంలో మరి రాత్రి గణపతి లేపినాం. లేపిన తర్వాత అందరూ సంతోషం కొద్దీ ఆడుకుంటారు, పాడుతున్నారు పిల్లలు. అందరూ ఏకీభవించారు. అంతా మా గల్లీ వాళ్ళంతా సపోర్ట్ ఉన్నారు. గణపతి విషయంలో ఎవరు అటాక్ చేయకుండా ఏం చేయకుండా అనేది అందరు సపోర్ట్ ఉన్నారు. తర్వాత విషయం ఏంటంటే పిల్లలు గణపతిని జరిపిన తర్వాత కొద్దిగా రోడ్డుకి వచ్చిన తర్వాత ఈ ఒక మా కాలనీలో ఉన్న ఒక పిల్లగాడు, భగవాన్ అనే పిల్లగాడు, కళ్యాణ్ భగవాను, కళ్యాణ్ రాజేష్, ఆ ఇద్దరు అటాక్ చేసిర్రు. అటాక్ చేసి వాళ్ళు చేసింది కాక నెక్స్ట్ వాళ్ళ గ్రూప్లలో ఎవరైతే వానికి సపోర్ట్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి కొట్టడం జరిగింది. కొట్టడం జరిగిన తర్వాత సరే మా వాళ్ళం కదా అని చెప్పేసి ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుంటామని మేము కాంప్రమైజ్ అయినాము. కాంప్రమైజ్ అయిన తర్వాత ఏమైపోయిందంటే మా యొక్క గణపతిని నెక్స్ట్ మళ్ళా ఎక్కడికి మన స్టేజ్ దగ్గరికి తీసుకెళ్ళాలి, మేము ఒక లైన్లో పెట్టినాం కాబట్టి అని గణపతిని తీసుకెళ్ళాలని మేము తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళడం జరిగిన తర్వాత అక్కడక్కడ బ్యాచ్ల్ని పెట్టేసి అక్కడైతే ఏమైతే చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని వీళ్ళని అటాక్ చేసుకుంటా పిల్లల్ని రౌడీయిజం అనేది వాడొక చేస్తుండు. చేసిన తర్వాత ఒక బ్యాచ్ని తయారు చేసి అక్కడ ఇక్కడ చూపిస్తుండు. ఇగో అరే మీరు ఒకవేళ ఇక్కడ వస్తే ఇగో ఈడ కొడుతున్నా చూడు, ఒకవేళ ఈడ వస్తే ఈడ కొడతారని చెప్పేసి ఆల్రెడీ చూపించిండు మనుషుల్ని. ఆ చూపించిన మనుషుల్ని మా వాళ్ళు చూసి భయపడి ఆ యొక్క చంపుతామనే భయానికి, చంపేస్తామనే భయానికి మా వాళ్ళు మాకు ఫోన్లు చేస్తే మేము అక్కడ వెళ్ళిన తర్వాత చూస్తే వాళ్ళు వెళ్ళిపోయారు, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. వేరే వాళ్ళు ఇందిరా గల్లోళ్ళు రాత్రి వచ్చిర్రు. అరే బాబు, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, మీ గణపతి మీకు, మా గణపతి మాకు, కానీ కలిసిపోవాలి కానీ గొడవలు పెట్టుకోవద్దని వాళ్ళు ఒక నిబంధన చేసుకొని వాళ్ళు ఓకే అని వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇటువంటి తత్వం అనేది ఎప్పుడు గల్లీలో రావద్దని మేము కోరుకున్నాం. కానీ కాకపోతే ముఖ్య ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఒక్కనాడు ఉడక ఇలాంటిది ఎప్పుడు కాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం రాజేష్ భగవాన్ అనేది చేసి ఈ యొక్క కుట్ర ఉద్దేశం తయారు చేసుకొని అక్కడిక్కడ మనుషులు పెట్టేసుకొని రౌడీ షీటర్లు తయారు చేసుకొని, ఆడు రౌడీ షీటర్ అయింది ఆల్రెడీ. రౌడీ షీటర్లు తయారు చేసుకొని ఆ ఒక పెద్ద ఇష్యూని పెద్ద చేసి గల్లీలో ఉన్న ప్రతి ఒక్క అమ్మాయిని, అబ్బాయిని, ప్రతి ఒక్కరిని తిట్టడం, కొట్టడం, అమ్మ నాన్న బూతులు మాట్లాడడం, చేయడం, ఇప్పుడు పిల్లగాని చేతి కొరకడం, ఒక పిల్లగాని కాలు కొట్టడం, అది రైట్ కాదు సార్. కొంచెం మీరు ఎస్ఐ గారు, సిఎస్ఐ గారు ధన్యవాదాలు చేస్తున్నా. ఈ యొక్క మా గల్లీని మీరు చూడాలి, వచ్చి ఒకసారి వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళని తీసుకెళ్ళి ఒక శిక్ష అనేది ఏపీయాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇగో ఈ యొక్క పిల్లల్ని చూడు, ఈ యొక్క పిల్లలు ఏంటంటే బాగా డబ్బులు ఇప్పుడు 60-70 వేలు ఖర్చు పెట్టుకొని గణపతిని గల్లీలో పెట్టుకునే దానికి తీసుకెళ్ళాలని అనుకుంటే వాళ్ళు తీసుకెళ్లకుండా బాగా ఆర్డర్ చేసి గణపతిని, వెళ్ళిన గణపతిని తీసుకొని అక్కడ నుంచి ఇక్కడ వాపస్ వచ్చింది. ఇప్పుడు నిమజ్జనం చేసిన తర్వాత కేసు నమోదు చేయాలని మేము కోరుతున్నాము. అతన్ని లోపల వేయాలని మేము కోరుతున్నాము. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! ధన్యవాదాలు.